లలితోపాఖ్యానం. ఇందులో ఎన్నో అద్భుతమైన ఉత్కంఠభరితమైన ఘట్టాలున్నాయి. ఇప్పుడు మనం అందులోంచి ఒక చాలా ఆసక్తికరమైన కథను తెలుసుకోబోతున్నాం. ఇది దేవతలపై జరిగిన ఒక దొంగచాటు దాడి గురించిన కథ. మరి ఆ చీకటిని చీల్చుకొని వచ్చిన ఆ అద్భుతమైన రక్షణేంటి? అదేంటో చూద్దాం. ఈ మొత్తం కథకి మూలకారణం ఎవరంటే రాక్షసరాజు బండాసురుడు. పాపం, వరుస ఓటములతో, అవమాన భారంతో, లోపల కోపంతో రగిలిపోతున్నాడనమాట. అసలు తనంతటి వాడు తన అపార శక్తి అంతా ఒక స్త్రీ ముందు ఓడిపోవటమా? దీన్ని అతను అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాడు. సరే, ఆ కోపంతో, ఆ ఆక్రోషంతో ఏం చేశాడనుకున్నారు? ఒక నీచమైన ప్లాన్ వేశాడు. ఏదో ఎదురుగా యుద్ధం చేయడం కాదు, ఏకంగా దైవ సైన్యం గుండెల్లోనే దెబ్బకొట్టాలని ఒక తెగింపు ప్రయత్నం. ఇది అసలు ధర్మయుద్ధమే కాదు, ఇదొక పక్కా వెన్నుపోటుతో కూడిన కుట్ర. అందుకే బండాసురుడేం చేశాడంటే మొత్తం యుద్ధక్షేత్రాన్ని ఒకసారి గమనించాడు. అప్పుడు వాడికి ఒక విషయం అర్థమైంది. లలితాదేవి ముఖ్య సేనాపతులు అంటే శ్యామలాదేవి, వారాహీదేవి ఇద్దరూ ఫ్రంట్లైన్లో భీకరంగా పోరాడుతున్నారు. సో దానివల్ల అమ్మవారి వెనుకవేపు కొంచెం బలహీనంగా, రక్షణ తక్కువగా ఉందని వాడు పసిగట్టాడు. అంటే వాడి ప్లాన్ డైరెక్ట్గా ఫైట్ చేయడం కాదనమాట. అంతా సీక్రెట్, మోసం, వెన్నుపోటు వీటిమీదే ఆధారపడింది. మరి ఈ పనికెవరు కరెక్ట్? కూటయుద్ధంలో, అంటే ఇలాంటి మోసపూరిత యుద్ధాల్లో ఆరితేరిన విషాంగుణ్ణి సెలెక్ట్ చేసుకున్నాడు. వాడికి సపోర్ట్గా ఒక పదిహేను మంది, వాళ్లలో వాళ్లే అత్యంత క్రూరమైన రాక్షస సేనాపతులను రెడీ చేశాడు. వీళ్ళందరి టార్గెట్ ఒక్కటే, రాత్రి చీకటి పడ్డాక ఆ గందరగోళంలో వెనకనుంచి వెళ్లి దాడి చేయాలి. ఇక ప్లాన్ ప్రకారం రాత్రి అయింది, అంతా చీకటి. అనుకున్నదే తడవుగా విషాంగుడు తన సైన్యంతో కలిసి ఆ ద్రోహపూరితమైన పనికి బయల్దేరాడు. వాళ్లు ఎలా వెళ్లారంటే దైవిక శిబిరంలోకి దెయ్యాల్లా జొరబడ్డారు. వాళ్ల స్ట్రాటజీ మొత్తం ఒకటే, అస్సలు ఎవ్వరికీ కనిపించకూడదు, వినిపించకూడదు, చివరి నిమిషం దాకా. అందుకే అంతా నల్లని కవచాలు, నల్లని ముసుగులు, ఎక్కడా యుద్ధబేరీలు లేవు, పూర్తి నిశ్శబ్దం. ఇంకా చెప్పాలంటే అక్కడ కాపలా ఉన్న శక్తి సైనికులను కూడా మోసం చేశారు. ఎలా? వాళ్ల గొంతుల్నే అనుకరిస్తూ వాళ్లలో ఒకరిలా కలిసిపోయి ముందుకు వెళ్లారు. అలా మెల్లిగా చివరికి ఆ రాక్షసమూక అనుకున్న చోటికి వచ్చేసింది. ఎక్కడికి? అమ్మవారి దివ్యమైన చక్రరాజ రథం వెనక్కి. అమ్మవారు అజాగ్రత్తగా ఉన్నారనే ఒక భ్రమలో పడిపోయారు. ఇంకేముంది, నేరుగా వెళ్ళి రథం మొదటి అంతస్తు అంటే ఆ త్రైలోక్య మోహన చక్రంపై దాడి చేశారు. అంతే, ఒక్కసారిగా అక్కడంతా భయంకరమైన గందరగోళం మొదలైంది. కాని వాళ్ళు చేసిన దాడిని ఎవ్వరూ చూడలేదనుకున్నారు. కాని అది వాళ్ల పొరపాటు. అమ్మవారి చుట్టూ ఒక వలయంలా ఉండే పదిహేను మంది తిథి నిత్య దేవతలు, వాళ్ళు సాక్షాత్తు కాలస్వరూపుణిలు. ఈ ద్రోహాన్ని చూసి ఆగ్రహంతో ఊగిపోయారు.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎంత తేడా ఉందో. ఈ యుద్ధం ఇప్పుడు కేవలం సైన్యాల మధ్య కాదు, ఇది చీకటికి వెలుగుకు మధ్య జరుగుతున్న పోరాటంలా మారిపోయింది. ఒకవైపు అసురులు మోసంతో దొంగదెబ్బతో వస్తే, మరోవైపు దేవతలు ధర్మాగ్రహంతో ఎదురు నిలిచారు. రాక్షసులు బలమంతా ఆ చీకటే కదా. సరే, దాన్నెదుర్కోవడానికి తిథి నిత్య దేవతలు వాళ్ల సహజమైన ఆయుధాన్ని బయటికి తీశారు. అదే దైవికమైన కాంతి. వాళ్ళేమన్నారంటే, మాలో ఉన్న వహ్నివాసిని జ్వాలామాలినిల తేజస్సు చాలు, అది ఎంతటి గాఢమైన చీకటినైనా పారద్రోలగలదు, దాక్కున్న ప్రతి రాక్షసుడిని బయటికి లాగ్గలదు అని గర్జించారు. వాళ్ళు అన్నట్టుగానే యుద్ధభూమి మొత్తం కాంతితో నిండిపోయింది. ఇంకప్పుడు చూడాలి, పోరాటం చాలా వేగంగా క్షణాల్లో ముగిసిపోయింది. ఆ పదిహేను మంది రాక్షస సేనాపతుల్ని ఒక్కొక్కర్ని ఒక్కో తిథి నిత్యదేవి ఎదుర్కొని సంహరించారు. ఉదాహరణకి ధమనుడిని కామేశ్వరి, దీర్ఘజిహ్వుడిని భగమాలిని, ఇలా ఒక్కొక్క దుష్టుడికి వాడికి దొరకాల్సిన శిక్ష దొరికింది. తన సైన్యమంతా కళ్లముందే నాశనమైపోవడం చూసి ఈ కుట్రకంతటికీ సూత్రధారి అయిన ఆ విషాంగుడు భయంతో పారిపోయాడు. ఇంకా మిగిలి ఉన్న చీకట్లోకి దూరిపోయాడు. అయితే కామేశ్వరిదేవి అతన్ని కావాలనే వదిలేసింది. ఎందుకంటే అతని చావు వేరేవాళ్ల చేతిలో రాసిపెట్టి ఉంది. నీ అంతిమ తీర్పు కేవలం వాయిదా పడింది, తప్పించుకున్నావని సంబరపడకు అని ఒక హెచ్చరిక చేసి పంపించింది. సరే, ఆ దాడైతే విఫలమైంది, రాక్షసులు ఓడిపోయారు. కాని ఇదొక చాలా ముఖ్యమైన ప్రశ్నను మిగిల్చింది. భవిష్యత్తులో మళ్లీ ఇలాంటి దొంగదెబ్బ, ఇలాంటి ద్రోహం జరగకుండా ఉండాలంటే ఎలాంటి శాశ్వతమైన రక్షణను ఏర్పాటు చేసుకోవాలి? తెల్లారింది. జరిగిన విషయం తెలిసి సేనాపతులైన శ్యామల, వారాహి చాలా బాధపడ్డారు. వాళ్లకి అపరాధ భావన కలిగింది. మనం ముందువైపు యుద్ధం మీద దృష్టి పెట్టడం వల్లే కదా అమ్మవారిలా ప్రమాదంలో పడ్డారని వాళ్లు గ్రహించారు. శత్రువుల కుతంత్రాన్నింత తక్కువగా అంచనా వేశామే, దాదాపు ఎంత పెద్ద విపత్తు జరిగిపోయేది అని వాళ్లు తీవ్రంగా మదనపడ్డారు. ఇక భవిష్యత్తులో ఇలాంటి దొంగ దెబ్బలకు, దొంగచాటు దాడులకు అసలు అవకాశమే ఇవ్వకూడదనే వాళ్లు గట్టిగా నిర్ణయించుకున్నారు. అందుకే ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. మొత్తం దైవసైన్యాన్ని కాపాడటానికి ఒక అభేద్యమైన, ఎవరూ ఛేదించలేని ఒక మహాద్భుతమైన కోటను కడదామని. వాళ్ళు ప్రతిపాదించిన కోట ఏదో చిన్నది కాదు, అస్సలు సామాన్యమైనది కాదు. దాని వెడల్పెంతనుకున్నారు? ఏకంగా వంద యోజనాలు, అంటే మన లెక్కల్లో సుమారుగా పదమూడు వందల కిలోమీటర్లు. ఆలోచించండి, ఎంత పెద్దదో! ఒక అద్భుతమైన, మన ఊహకు కూడా అందని నిర్మాణం అది. వెడల్పే అంత ఉంటే మరి ఎత్తు? దాని ఎత్తు ముప్పై యోజనాలు, అంటే దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు ఆకాశంలోకి. ఇది మామూలు మనుషులు కట్టే నిర్మాణం కాదు. ఇది నిజంగా దైవిక సంకల్పంతోనే సాధ్యం.
ఈ అద్భుతమైన ఆలోచనకు లలితాదేవి వెంటనే అనుమతిచ్చింది. మరి ఈ కోట కట్టే బాధ్యత ఎవరికి అప్పగించాలి? అమ్మవారు అగ్నిస్వరూపిణి అయిన జ్వాలామాలినీదేవిని పిలిచింది. ఆ కోటను నిర్మించమని ఆజ్ఞాపించింది. చూడండిక్కడ లాజిక్. అగ్నితో కోట కట్టాలంటే ఆ పని అగ్నిస్వరూపిణి అయిన దేవతకే కదా అప్పగించాలి. పర్ఫెక్ట్. అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ కోట కేవలం రాళ్లతో ఇటుకలతో కట్టిన ఒక గోడ కాదు. ఇది కేవలం ఒక భౌతికమైన అడ్డంకి మాత్రమే కాదు. దీని వెనుక ఒక చాలా లోతైన తాత్విక అర్థం దాగి ఉంది. ఇక్కడే కథ ఒక పెద్ద మలుపు తీసుకుంటుంది. భౌతిక యుద్ధం నుండి అంతరంగిక యుద్ధానికి, బయట ప్రపంచం నుండి మన లోపలి ప్రపంచానికి. నిజానికి ఈ అగ్ని ప్రాకారమనేది మట్టితో కట్టింది కాదు. అది దైవిక జ్ఞానమనే కాంతితో నిర్మించిన ఒక ఆధ్యాత్మిక కవచం. మన జీవితంలో కూడా అంతే కదా. మనల్ని సందేహం, భయం, నిరాశలాంటి వెన్నుపోటు దాడుల నుండి కాపాడేదేంటి? మన మనస్సులో మనం నిర్మించుకునే ఈ జ్ఞానమనే కోటే. ఒకసారి ఆలోచించండి. రాక్షసులు వెనకనుంచి దాడి చేయడానికి చీకటిని ఎలా వాడుకున్నారో, అలాగే మన లోపల ఉండే సోమరితనం, అనుమానం, నాస్తికత్వం లాంటి గుణాలు మనం కొంచెం అజాగ్రత్తగా ఉన్నప్పుడు మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని వెనకనుంచి దెబ్బతీస్తాయి. చూశారా, కథలో రాక్షసుల వ్యూహాలకి మన వ్యక్తిగత ఎదుగుదలకి అడ్డుపడే ఈ అంతర్గత సవాళ్లకి ఎంత మంచి పోలిక ఉందో! ఈ సంఘటన ఎంత గొప్పదంటే ఇది లలితా సహస్రనామంలో ఒక నామంగా చిరస్థాయిగా నిలిచిపోయింది. అదే జ్వాలామాలిని కాక్షిప్తవహ్ని ప్రాకార మధ్యగా. దీని అర్థమేంటంటే జ్వాలామాలిని నిర్మించిన ఆ అగ్నికోట మధ్యలో నివసించే తల్లి అని. ఈ నామం మనకి నిరంతరం ఒక విషయాన్ని గుర్తుచేస్తోంది. అదే దైవిక చైతన్యమనే రక్షణ శక్తి మనకి ఎప్పుడూ ఉంటుందని. అంతిమంగా ఈ కథ మనందర్నీ ఒక ప్రశ్న అడుగుతుంది. మన జీవితాల్లో కూడా సందేహాలు, నిరాశలు అనే రాక్షసులు ఇలాగే దొంగచాటుగా దాడి చేస్తూనే ఉంటారు. మరి అలాంటప్పుడు మనల్ని, మన నమ్మకాల్ని కాపాడేందుకు మనం నిర్మించుకున్న ఆ అంతర్గత అగ్నిప్రాకారమేది? ఆలోచించండి.